హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, పద్నాలుగో నెంబర్ షాపు, మొత్తం రెండు షాపులండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి. మనకి ఏంటంటే ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి, అందరూ కూడా ఏంటంటే మళ్ళీ కాటన్ శారీసే అడుగుతున్నారు. అందువల్ల ఏంటంటే కాటన్ శారీస్, అది కూడా ఏంటంటే అన్ని డిజైన్స్ మనం తక్కువ ప్రైస్లో, ఇంతకు ముందంతా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్మిన శారీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇది మలై కాటన్ అనేది వస్తుందండి.
ఓకే
శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఏంటంటే ఒక్కో డిజైన్కి ఒక్కో డిఫరెంట్గా అనేది ఇలా వస్తాయి మేడం. మనకి ఫ్యాబ్రిక్ మాత్రం మొత్తం మలై కాటన్ అనేది వస్తుంది.
ఓకే
మనకి ప్రతి శారీ కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్లో అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. మనకి మార్కెట్ మొత్తం కూడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు.
ఓకే.
మనకి heavy malai cotton plus mulmul cotton అని కూడా అంటారు. మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ క్వాలిటీలో ఉంటుంది. కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వస్తాయండి.
పేస్టల్ కలర్ షేడ్స్ అట్లా వచ్చాయి.
ఇవి మనం కూడా ఫోర్ ఫిఫ్టీ దాకా అనేది సేల్ చేసాము. కానీ ఈరోజు ఏంటంటే రీసేలర్స్ బాగా కాటన్ శారీస్ అడుగుతున్నారు. అందుకని చెప్పేసి తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇద్దాం అనే ఉద్దేశంతోనే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే,
మనకి డిజైన్స్ చూసుకుంటే చూడండి, ఇలా బటర్ఫ్లై డిజైన్ అని, ఇలాగ డిజిటల్ డిజైన్ చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే.
ప్రతి శారీ కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి పళ్ళులు కూడా చాలా డిఫరెంట్గా అనేది వస్తాయండి.
ఓకే
మనకి ఏంటంటే వీటిలో కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల మనం పళ్ళు అనేది చూపించలేకపోతున్నాం. కానీ మనకేంటంటే పళ్ళు అనేది మాత్రం చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే
ఏ శారీ అయినా సరే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
రీ రీసేలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే వీడియో కాల్ అయినా చేస్తాను, లేదా మామూలుగా ఫొటోస్ అయినా పెడతాను మేడం.
ఓకే
ఎవరన్నా ఒక రెండు మూడు శారీస్ కావాలి అన్న వాళ్ళకి ఏంటంటే మనం ప్రతి డిజైన్ చూపిస్తున్నాం కదా, వీటిని ఏంటంటే వీడియోలో స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపిస్తే అదే శారీస్ అనేవి పంపిస్తాం మేడం.
ఓకే
మనకి ఏంటంటే ఈ ఐటెం పర్టికులర్గా బయట మార్కెట్లో ఎక్కడన్నా కంపేర్ చేసి చూడండి, ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు. కానీ మనం ఏంటంటే రీసేలర్స్ కోసం తక్కువ ప్రైస్లో ఇద్దాం అనే ఉద్దేశంతోనే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. నిజంగా మేడం చెప్పినట్లుగా కొత్త కొత్త డిజైన్స్తో మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. తడు కాస్ట్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ కూడా ఇస్తారు. అండ్ షాపు మనము ఎప్పుడు వీడియో చేసినా కూడా ఒకటి తీసుకుంటే ఈ ప్రైజు, రెండు తీసుకుంటే ఈ ప్రైజు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అనేది వేరియేషన్ అనేది అస్సలు ఉండనే ఉండదండి. అండ్ రీసేల్ చేసుకునే వాళ్ళకు కూడా ఏంటంటే రెండు వేల రూపాయలకి బిల్ చేసినా కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్ లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
మనకి ఇది కూడా ఏంటంటే కాటన్ శారీసే మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్మిన శారీసే మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నామండి. మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్లో అనేది కంపల్సరీ ఉండదు. మీరు బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, ఈ డిజైన్స్ ఈ ఫ్యాబ్రిక్తో మనకి ఇంత హెవీ జైపూర్ కాటన్ అనేది మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం ఎక్కడైనా సరే ఏ షాప్లో అయినా కానీ ఏ షాప్లో అయినా సరే కంపల్సరీ మీరు కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే రేటుకి మాత్రం ఎక్కడా ఉండదు మేడం.
ఛాలెంజ్ గా చెప్తున్నారండి.
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఈ శారీస్ని పర్టికులర్గా నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం, నలభై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మనకి డిజైన్స్ చూసుకుంటే చూడండి అన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్. మనకి అన్నీ కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. డిజైన్స్ కూడా చూసుకుంటే షిబోరి అని, కలంకారీ అని అలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటాయండి.
ఓకే,
ప్రైస్ మాత్రం చూసుకుంటే మేడం బయట ఎక్కడా కూడా ఈ ప్రైస్లో మనకి జైపూర్ కాటన్ ఇంత హెవీ క్వాలిటీ అనేది మాత్రం పర్టికులర్గా ఈ డిజైన్స్ కూడా కంపేర్ చేసి చూడండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఎలా అన్నారు ప్రైస్ ఎలా మేడం? నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. నిజంగా.
పర్టికులర్గా ఏంటంటే మనకి ఈ డిజైన్స్ కూడా చూడండి, బయట కంపేర్ చేసి చూస్తే ఏ షాప్లో కూడా ఈ ప్రైస్ అనేది మాత్రం పక్కాగా ఉండదు మేడం. మనకి డిజైన్స్ కూడా చూడండి అన్నీ కూడా ఏంటంటే చాలా లేటెస్ట్ డిజైన్స్ ప్లస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ మేడం. ఈ ప్రైస్లో మాత్రం కంపల్సరీ ఉండదు. ప్రతి దానికి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు పాటు కూడా ఏంటంటే మనకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో పళ్ళు కూడా వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ. ప్లస్ ఈ శారీస్కి పర్టికులర్గా మనకి ఐరన్ కానీ గంజి అవసరం కానీ అస్సలు ఉండదండి. అలాగే కలర్స్ పోవడం, షింక్ అవడం అసలు ఉండవు మేడం. క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా ఉంటుంది. అందులోనూ జైపూర్ కాటను, జైపూర్ కాటన్లోనే మనకి నెంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుందండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
వీటిలో ఇంకా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. కానీ ఎవరైనా రీసేలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ అయినా చేస్తాను, లేదా ఫొటోస్ అయినా నేను పెట్టిస్తాను మేడం.
ఓకే
సేమ్ ఇదే ప్రైస్లో ఇంకా ఫుల్ స్టాక్ అనేది మన దగ్గర ఉన్నాయండి.
ఓకే ఇదే కాస్ట్లో మనకు కాటన్ శారీస్ అనేది కూడా మీకు ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. That quality wise చూసుకున్నా కూడా the best quality అనేది ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తూనే ఉంటారండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అగైన్ కాటన్ శారీస్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఎంత బాగున్నాయో ఇవి. మనకు బ్లాక్ ప్రింట్స్ వచ్చాయండి ఈ శారీస్కి. చక్కగా ఏనుగుల డిజైన్ వచ్చింది, స్మాల్ డిజైన్, కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. ఏం కాటన్ వస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి మల్మల్ కాటన్ అనేది వస్తుందండి.
ఓకే
మల్మల్ కాటన్లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ డిజైన్ వచ్చేసి బార్డర్స్ అనేవి మాత్రం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మొత్తం మనకి కలంకారీ డిజైన్స్ అనేవి వస్తాయి మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి శారీకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో మనకి ఇలాగా బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ మీద కూడా డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి పళ్ళు పాటు చూసుకుంటే చాలా డిఫరెంట్గా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
మనకి ఈ ఐటమ్ అనేది పర్టికులర్గా మల్మల్ కాటన్ అంటే బయట మార్కెట్లో అంతా కూడా ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంది మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
నాలుగు డెబ్బై తొమ్మిది.
అవును మేడం.
ఓకే, that cost కూడా మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, షిబోరి ప్యాటర్న్ తో పాటు బ్లాక్ ప్రింట్స్ వస్తుంది. అండ్ అలాగే థ్రెడ్ వీవింగ్ లో ఉన్నటువంటి బార్డర్ అనేది రెండు వైపులా వస్తుంది. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే జైపూర్ కాటన్ మీద ఇలాగ మనకి జరీ థ్రెడ్ అనేది వస్తుంది మేడం. అది కూడా ఏంటంటే శారీ మొత్తం కూడా చూడండి ఇలాగ చెక్స్ టైప్లో వస్తుంది.
ఓకే.
బార్డర్ వచ్చేసరికి మనకి చిన్న కడి బార్డర్, చిన్న బార్డర్తో అనేది వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా షిబోరి స్టైల్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా ఫుల్గా జరీ వీవింగ్తో అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ జైపూర్ కాటన్. జరీ అంటున్నారు కదా, రఫ్గా ఉండిద్ది అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదండి, చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది.
ఒక్క వాష్ పడితే ఆటోమేటిక్ గా మీకు చాలా స్మూత్ ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
మనకి మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలాగ జరీ చెక్స్ టైప్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది ఇలా చిన్న బార్డర్ శారీలో వచ్చినట్టే వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటుకి హెవీ డిజైన్ అనేది వస్తుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ఐటమ్ అనేది పర్టికులర్గా దొరకదు మేడం. ఎక్కడన్నా ఒకటి రెండు షార్ట్లు దొరికినా కానీ మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం కంపల్సరీ ఉండదండి. ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, that cost కూడా మీరు చూసినట్టయితే ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఈ కాస్ట్లో అయితే పాసిబుల్ ఉండనే ఉండదన్నమాట. అండ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా ఉందండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మ్యాంగో ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. పైన బార్డర్ ఉండదండి, కింద బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకు థ్రెడ్ వీవింగ్ తో బార్డర్ అండ్ అలాగే బ్లాక్ ప్రింట్స్ తో వచ్చినటువంటి బార్డర్ అనేది వస్తుంది. ఏం కాటన్ మేడం ఇది?
ఇది కూడా మనకి జైపూర్ కాటన్ వస్తుందండి. జైపూర్ కాటన్లోనే హెవీ ఫ్యాబ్రిక్తో అనేది వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఇది కూడా శారీ విత్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జైపూర్ కాటన్లోనే చాలా హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. మనకి ప్రతి శారీకి కూడా చూసుకుంటే బార్డర్ ఎడ్జ్లో మనకి వైట్ వస్తుంది కదండి, అలా అలా వైట్ మీద మనకి ఇలాగ మ్యాంగో ప్యాటర్న్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
అది వస్తుంది మనకు బ్లౌజ్.
మనకి ఏంటంటే బార్డర్లో ఇప్పుడు ఈ శారీ మనం ఓపెన్ చేసింది ఉంది, బార్డర్లో పింక్ కలర్ వచ్చింది కదండి, అలా పింక్ వైట్ మీద పింక్, అలా ప్రతి దానికి కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ శారీకి ఉంది ఆరెంజ్ గ్రీన్, గ్రీన్ మీద పింక్, ఇట్లా మనకి డిజైన్స్ అనేవి ఇలా డిఫరెంట్గా వస్తాయి మేడం.
ఓకే. డిజైన్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా చూడండి మనకి ఫ్యాన్సీ టైప్లో అనేది వస్తుంది, కానీ ప్యూర్ జైపూర్ కాటను. మనకి శారీ మొత్తం కూడా ఇలాగ జరీ థ్రెడ్ అనేది వస్తుంది, చాలా రిచ్గా అనేది ఉంటుందండి. మనకి ఏంటంటే సమ్మర్లో కూడా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా వెళ్ళటానికి ఈ శారీస్ అనేవి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి మేడం. ఇది ప్రైస్ వచ్చేసి ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలే మేడం.
ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది. మనకి బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ క్వాలిటీ వచ్చేసి ఇంత హెవీ డిజైన్ ఎక్కడ మార్కెట్లో ఎక్కడ ఈ ప్రైస్లో అనేది కంపల్సరీ ఉండదు మేడం.
ఓకే, సో సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. That cost కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కలంకారీ ప్యాటర్న్ లో వచ్చినటువంటి ప్రింట్ అనేది రెగ్యులర్ గా మనం చూసే మ్యాంగో ప్యాటర్న్ లేకపోతే పికాక్ ఇలా కాకుండా డిఫరెంట్ గా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. నాకే కొత్తగా ఉంది డిజైన్ అయితే మాత్రం.
అవునండి.
అండ్ కలర్స్ కూడా మంచి డస్టీ కలర్స్ అంటారు కదా, అలా వచ్చాయన్నమాట. ఓకే, ఏం కాటన్ వస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి ప్రీమియం కలంకారీ అనేది వస్తుందండి.
ఓకే
మనకి ప్రీమియం కలంకారీలోనే మనకి డిజైన్ అనేది చాలా హెవీగా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అనేది వస్తుందండి. ఇవి కూడా మనకి శారీ విత్ బ్లౌజు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకి బ్లౌజెస్ కానీ శారీస్ చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే పెద్ద పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ దాకా అనేది వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే
పళ్ళు పాటు కూడా చూడండి, మనకి వన్ మీటర్ పైన అనేది వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే ఇలాగ ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా డాట్స్ డిజైన్, సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది ఇలా డిఫరెంట్గా వస్తుంది మేడం.
ఓకే
ఈ ఐటమ్ అనేది కూడా మనకి ఏంటంటే ఈరోజు మనం కలెక్షన్లో పెట్టినవి ప్రతి ఐటమ్ కూడా చూడండి, బయట మార్కెట్లో నడిచే ప్రైస్ కానీ మనం ఇచ్చే ప్రైజెస్ కానీ బయట మార్కెట్కి మనకి కంపల్సరీ ప్రతి శారీకి కూడా ఒక థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అనేది వేరియేషన్ పక్కాగా ఉంటుందండి.
కంపేర్ చేస్తే మీకు లో ప్రైజే ఉంటుంది. ఓకే
అది కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే అంటారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో సెట్ వైజ్ కాకపోయినా మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఒక ఫోర్ శారీస్ కావాలన్నా ఫైవ్ శారీస్ కావాలన్నా సెట్లో ఇప్పుడు ఈ శారీస్కి వచ్చేసి ఫైవ్ వచ్చినాయి, వీటిలో త్రీ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
నైస్ అండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ నుంచి చూపించినటువంటివి కూడా మీకు డిఫరెంట్ కలర్స్. అండ్ అలాగే నిజంగా మీరు బయట వీడియోస్కి అయినా లేకపోతే షాప్స్కి అయినా మీరు ప్రైస్ అనేది మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. The best ప్రైస్లో, లో ప్రైస్లో, హై క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ అనేది మనం వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి కదా. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.